అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసి నూట ఎనభై గజాల్లో ఉన్న ఇల్లు అండి. నూట అరవై ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసి ఉంటుంది. ఇరవై గజాల్లో ఓపెన్ ఏరియా ఉంటుందండి. ఇంటి ముందర ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది. Like and subscribe for more videos. నూట అరవై ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ ఉందండి. ఇరవై గజాల ఖాళీ స్థలం ఉంటుంది. అది కూడా తూర్పు దిక్కు ఖాళీ స్థలం ఉంది. మీరు చూస్తుంది వెస్ట్ ఫేసింగ్ లో ఉన్న నూట ఎనభై ఏడు గజాల ఇల్లండి. West facing house. Location వచ్చేసి rampally nagaram మున్సిపాలిటీ hyderabad లో వస్తుందండి. గేట్ డిజైన్ చూస్తున్నారు. ర్యాంప్ మొత్తం కూడా రెడ్ ఆక్సైడ్ వేసింది. గేట్ కలర్ చూస్తున్నారండి. గేట్ డిజైన్ చూస్తున్నారు. కార్ పార్కింగ్ ఏరియా చూస్తున్నారండి. కార్ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేశారు. మెయిన్ డోర్ చూస్తున్నారు. మెయిన్ డోర్ మొత్తం కూడా ఇండియన్ టేక్ యూజ్ చేశారు. చుట్టూతా డిజైన్ గ్లాస్ కూడా ఫిక్స్ చేసి ఉంచారండి. అలాగే డోర్ కూడా కార్వింగ్ చేసి ఉంచారు. మెయిన్ డోర్ పక్కన వాల్స్ మొత్తం కూడా ఫోర్ బై టూ టైల్స్ తో క్లాడింగ్ చేశారు. స్టెప్స్ చూస్తున్నారు. స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉంది. ఇది వాష్ ఏరియా అండి. ఇది సౌత్ సెట్ బ్యాక్ అండి. టూ ఫీట్ పెట్టారు ఈ గల్లీ కోసం. ఇది పార్కింగ్ ఏరియా చూస్తున్నారు. మెయిన్ డోర్ చూస్తున్నారు. అలాగే ఉత్తర ఖాళీ స్థలం అండి. నార్త్ సెట్ బ్యాక్ మొత్తం కూడా గ్రానైట్ లో ఫ్లోరింగ్ చేశారు. ఇది ఈస్ట్ సెట్ బ్యాక్ అండి. ఇరవై గజాల ఖాళీ స్థలం ఇదేనండి. ఇరవై గజాల ఖాళీ స్థలం ఓపెన్ గా వదిలిపెట్టింది. ఈస్ట్ పెరుగుంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ పెరుగుంటుందండి. ఈశాన్యం పెరుగుంటుంది. మొత్తం కూడా టైల్స్ వేస్తున్నారు ఫ్లోరింగ్. మెయిన్ డోర్ చూస్తున్నారండి. ఇంటి లోపలికి వెళ్తున్నాము. ఇది హాల్ చూస్తున్నారు. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ వేస్తున్నారు. రాజస్థాన్ మార్బుల్ వేస్తున్నారు. ఆపోజిట్ లో టీవీ యూనిట్ ఉంది. ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తున్నారండి. ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. టీవీ యూనిట్ నార్త్ ఒక డోర్ ఇచ్చారండి వాస్తు ప్రకారం. ఇది మెయిన్ డోర్ చూస్తున్నారు. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ చేయించారు. ఎంఎస్ గ్రిల్ పెట్టి యూపీవీసీ విండోస్ ఫిక్స్ చేశారండి. ఇది పాసేజ్. పాసేజ్ లో లెఫ్ట్ సైడ్ లో చిల్డ్రన్ బెడ్రూమ్, ఆపోజిట్ లో కామన్ బాత్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ డోర్ అండి. Children bedroom door, common bathroom door అండి మీరు చూస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. సెంటర్ లాకింగ్ ఇచ్చినారండి బెడ్రూమ్ డోర్స్ రెండింటికి కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. One eighty seven square yards లో వెస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు అండి మనం చూస్తుంది. నూట అరవై ఏడు గజాల్లో ఇల్లు కట్టుంది. ఇరవై గజాలు ఖాళీ స్థలం వదిలిపెట్టున్నారు. ఇది master bedroom. Like and subscribe for more videos. Fall ceiling లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్, మాస్టర్ బాత్రూమ్. ఇందులో వెస్టర్న్ కమోడే ఇస్తారు.
మాస్టర్ బెడ్రూమ్ నుంచి పాసేజ్, పాసేజ్ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. లామినేటెడ్ డోర్స్ పెట్టారు. సెంట్రల్ లాకింగ్ కూడా పెట్టున్నారండి బెడ్రూమ్స్ రెండింటికి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారు. చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చే ఫాల్ సీలింగ్లో లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. One eighty seven square yards అండి. నూట ఎనభై ఏడు గజాల ఇల్లు అండి మనం చూస్తుంది. చాలా స్పేసెస్గా ఉంది. లో రూఫ్ చూశారు. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి పాసేజ్, పాసేజ్లో ఒక కామన్ బాత్రూమ్ ఉంది. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఈ కామన్ బాత్రూమ్లో కూడా వెస్టర్న్ కమోడే పెడతారండి. పాసేజ్ నుంచి హాల్ వ్యూ చూస్తున్నారు. నార్త్ ఒక డోర్ ఉందండి వాస్తు ప్రకారం. ఇది టీవీ యూనిట్ చూస్తున్నారు. T V unit back side puja room ఉందండి. ఇది puja room. Puja room back side dining hall. ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్లో వచ్చే ఫాల్ సీలింగ్లో లైట్లు కూడా అన్ని పెట్టున్నారండి. గ్రనైట్ ఫ్రేమింగ్ చేయించారు. విండో ఈస్ట్కి ఒక డోర్ ఉంది. టైల్స్ ఉన్న దగ్గర డైనింగ్ హ్యాండ్ వాష్ వస్తుందండి. ఇది ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ అండి మీరు చూస్తుంది. యూ షేప్లో ప్లాట్ఫామ్ ఉంది. ప్లాట్ఫారం కింద సెల్ఫ్స్ ఉన్నాయి. ప్లాట్ఫారం పైన కూడా సెల్ఫ్స్ ఉన్నాయండి. సజ్జా చూస్తున్నారు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు పెట్టున్నారు. డైనింగ్ నుంచి తూర్పు ఖాళీ స్థలానికి వెళ్ళటానికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చారండి. ఇది తూర్పు ఖాళీ స్థలం చూస్తున్నారు. ఇరవై గజాల ఖాళీ స్థలం అండి ఇది. తూర్పులో ఇరవై గజాల ఖాళీ స్థలం ఉంది. హాల్ నుంచి పార్కింగ్ ఏరియా చూస్తున్నారు. గేట్ డిజైన్ చూస్తున్నారు. టెర్రస్కి వెళ్దామండి. అలాగే బిల్డింగ్ డీటెయిల్స్ కూడా చూద్దాం. One eighty seven square yards west facing house. Slab area thirteen seventy square feets అండి. ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ చేసింది. rampally nagaram మున్సిపాలిటీలో వస్తుంది ఈ బిల్డింగ్. hyderabad లో ఉంది. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి డెబ్బై ఆరు లక్షలండి. Seventy six lakhs, slightly negotiable. నచ్చిన వాళ్ళు nine double eight five double two four three eight number call చేయండి. Like, comment, share and subscribe. Thank you for watching.